హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. Renigunta Hyma Vlogs welcome friends. అందరూ లంచ్ చేశారా? నేనైతే ఇంతకు ముందే భోజనం చేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి, మొన్న చిన్న వ్లాగ్ తీశాను. అంట్లు అంటే దాన్నమ్మ అంట్లు కడిగేసి వెళ్ళిన తర్వాత ఇవన్నీ క్లీన్ క్లీన్గా సర్దుకోవడం అంటే నీట్గా సర్దుకోవడం అంటే ఒక పెద్ద పని అయిపోతుంది ఫ్రెండ్స్. నాకైతే ఒక్కొక్కసారి నాకు ఉదయం పూట ఇలాంటి వర్క్స్ ఉంటాయి. గిన్నెలు సర్దుకోవడము, ఎక్కడెక్కడ సర్దేయడము, ఫ్రూట్స్ కట్ చేయడము, ఇదిగోండి వేడి నీళ్ళు పెట్టి రెడీ చేయడము. అంటే మా వారు వేడి నీళ్ళు తాగుతూ ఉంటారు, చల్లనీళ్ళు సీజన్ మారింది కదా ఫ్రెండ్స్, అందుకని చన్నీళ్ళు తాగరు, వేడి నీళ్ళు తాగుతూ ఉంటారు. అయితే ఈరోజు ఈవినింగ్ అంటే సండే ఈవినింగ్ బజ్జీలు వేశాను ఫ్రెండ్స్. మిరపకాయ బజ్జీలు వేశాను. మీలో ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్ మిరపకాయ బజ్జీలు? బజ్జీ మిరపకాయలు ఉంటాయి కదా, పెద్ద సైజు మిరపకాయలు, వాటిని కట్ చేసి ఇలా వేస్తున్నాను ఫ్రెండ్స్. మా పిల్లలేమో కలిపి పెట్టారు పిండి, వేయాలని ట్రై చేస్తూ ఉన్నారు. పదండి నేను వేసి పెడతాను అని చెప్పి నేను వచ్చాను. ఎవరైనా మగపిల్లలు కిచెన్లోకి వస్తే నాకు నచ్చదు ఫ్రెండ్స్, నేనే చెయ్యాలి, లేదంటే ఇంట్లో కోడళ్ళు చెయ్యాలనే ఉద్దేశం నాది. ఇంకా మగపిల్లలు కానీ మా వారు కానీ కిచెన్లోకి వస్తే నాకు నచ్చదు. బజ్జీలు వేసి పెట్టేశాను. తర్వాత అంటే ఈరోజు సోమవారము వంటలండి మార్నింగు. ఇదిగోండి పాయసం చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా రోజులైంది కదా, ఈరోజు లాస్ట్ సోమవారం కదా, కార్తీక సోమవారము, అందుకని సేమియా సగ్గుబియ్యం వేసి పాయసం చేస్తున్నాను. బెల్లం అయితే డైరెక్ట్గా వేయను ఫ్రెండ్స్, బెల్లం వేసి చేస్తున్నాను. అదిగోండి అటుపక్క చిన్న పెనంలో బెల్లం చిన్న ముక్కలుగా కట్ చేసి కొద్దిగా నీళ్లు పెట్టి అందులో మరిగించ బెల్లం కరిగించేసి వడగట్టి ఇందులో వేస్తాను ఫ్రెండ్స్. డైరెక్ట్గా వేయను, చల్లారబెట్టి వేస్తేనే బాగుంటుంది. ఒక్కొక్కసారి మరిచినట్టుగా వేసేస్తుంటాను, అదే తిరిగినట్టుగా అయిపోతుంది ఫ్రెండ్స్. తినడానికి కూడా నాకు బుద్ధి పుట్టదు, అలా చేసేస్తుంటా ఒక్కొక్కసారి. కానీ టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలాగ చల్లారబెట్టి బెల్లం పాకము చల్లారాలి. పాకం అంటే ఏం లేదు ఫ్రెండ్స్, అలా కరిగితే చాలు బెల్లము. ఇందులో ఈ సేమియా కూడా చల్లార్చుకొని అందులో కలిపేసుకోవడమే. సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఆల్రెడీ మీకు తెలిసి ఉండొచ్చు, అయినా బిగినర్స్ కోసం చెప్తున్నాను నేను. ఇందులో జీడిపప్పులు, యాలకులు, అది ఎండు ద్రాక్ష అవన్నీ వేసేసాను ఫ్రెండ్స్. బాగా వచ్చింది కదా. ఇది చల్లారిన తర్వాత బెల్లం పాకం ఇందులో వంపేసుకోవడమే. ఇక్కడైతే చీరలకు గంజి పెట్టాను అటుపక్క గిన్నెలో. ఇదైతే ఆకుకూర పప్పుకు రెడీ చేస్తున్నాను ఫ్రెండ్స్. సిర్రాకు తెచ్చారు మా వారు. అది కందిపప్పు, పచ్చిమిర్చి, ఆకుకూర బాగా కడిగి సన్నగా కట్ చేసి ఇందులో వేశాను. కొద్దిగా పసుపు, రెండు టమోటాలు కొద్దిగానే వేసి చేస్తున్నాను ఫ్రెండ్స్. ఆకుకూర కందిపప్పు మితంగా వేశాను. ఇది చాలాసార్లు చాలాసార్లు వ్లాగ్లో పెట్టున్నాను. చేసి ఇది ఉడికిన తర్వాత మెదుపుకునేసి పోపు పెట్టేసుకోవడమే ఫ్రెండ్స్. సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇలా సింపుల్గా చేసినా సరే మనం చేసే విధానంలో సరైన కొలతలు వేసామనుకోండి మంచిగా వస్తుంది. దీనికి సరిపడా రెండు టమోటాలు, కొద్దిగా చింతపండు వేశాను. పసుపు కొద్దిగా వేసి ఒక రెండు మూడు వేలు రానిచ్చి మెదిపేసుకోవడమే ఫ్రెండ్స్. ఎక్కువ మెదపకూడదు ఆకుకూర అయితే. కొందరు బాగా మెత్తగా మెదిపేస్తూ ఉంటారు, నాకు అలా నచ్చదు. ఇలాగుంటేనే టేస్ట్గా ఉంటుంది, జిగురు వాసన ఉండదని నా ఉద్దేశము. Thank you friends, ఇంతసేపు నా వ్లాగ్ చూసిన దానికి ఒక లైక్ చేయండి. ఇదైతే సేమియా సగ్గుబియ్యం పాయసం నచ్చితే ఒక లైక్ మర్చిపోవద్దు ఫ్రెండ్స్.